డైలాగులతో ఓట్ల రాజకీయం చేస్తున్నారని, మహిళలతోనే కుటుంబానికి భరోసా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. డైలాగులతో ఓట్ల రాజకీయం చేస్తూ పబ్బం గడుపుతున్న రాజకీయ నాయకులకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. కాంగ్రెస్ పార్లమెంటరీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా వీణవంక మండలంలోని మామిడాలపల్లి ఉపాధి హామీ కూలీల వద్ద ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ కష్టపడితేనే దేవుడు ఫలితాన్ని అందిస్తాడని, దేవుడి ఫోటో పెట్టుకుని అక్షింతలు వచ్చాయా అంటూ రాజకీయాలు చేయటం సరైంది కాదన్నారు. పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందని, నాడు ఇందిరమ్మ రాజ్యం నుండి నేడు రేవంత్ రెడ్డి ప్రజాపాలన వరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముందుందని పేర్కొన్నారు. మహిళలు ఆరోగ్యవంతంగా ఉన్నంతగా అభివృద్ధి చెందినప్పుడే ఆ కుటుంబం భరోసాగా ఉంటుందని వెల్లడించారు. ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి సెంటిమెంట్ డ్రామాలు ప్లే చేసి గెలిచిన తర్వాత అందుబాటులో ఉండకుండా కేసీఆర్ భజన కార్యక్రమాల్లో నిమగ్నమైపోయారని ధ్వజమెత్తారు. దేవుడి మీద భక్తి గుండెల్లో ఉండాలి, అభివృద్ధి చేతుల్లో ఉండాలని ఒకసారి ప్రజలందరూ ఆలోచించి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రావు గారు నిల్చుంటున్నారు. తెలుసా మీకు? వెలిచాల రాజేందర్ రావు ఏదున్నా పైనుంచి మన రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ అభ్యర్థిగా మనకి ప్రకటించిండ్రు. మనకి చేయి గుర్తుకి మనం ఓటేసుకొని మంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఒకసారి మీ అందరు నేను ఫస్ట్ కోరుతున్నాను. అయితే మొన్న జరిగిన ఎలక్షన్లో మొన్న జరిగిన ఎలక్షన్లో ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము అందరం మీ ఊర్లోకి వచ్చి నేను కూడా ప్రచారం చేసిన, చాలామంది ఇక్కడ చూసి ఉండొచ్చు. సో ఆరు గ్యారంటీల వచ్చే లోపల ఏం చేసుకున్నాం? మహిళలకు ఉచిత బస్సు ఇచ్చుకున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చుకున్నాం. ఇంకా గవర్నమెంట్ మన యువకులకు నోటిఫికేషన్ జారీ చేసినాం, గ్రూప్ వన్ గ్రూప్ టూ చేసినాము. వాళ్ళు పెండింగ్ ఏదైతే మనకు ఉద్యోగాలు ఆపినరో దాదాపు ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా రాగానే మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది. ఇప్పుడు ఏదైతే ఐదు వందల రూపాయల గ్యాస్ ఉందో అది అమలు చేసి స్టార్ట్ అయింది. కోడ్ వచ్చుడుతోని డిలే అవుతుంది. ఇక్కడ ఎంఆర్ఓ ఆర్డీఓలతో మాట్లాడినాం. ఎవరికైతే ఇంకా అందుతలేదో మా ఇక్కడ ఉన్న మా నాయకత్వాన్ని కూడా చెప్పినాం, లిస్టు తీసుకొని రాండి, ఎంఆర్ఓ దగ్గర ఆర్డీ దగ్గర కూర్చొని వాళ్ళకి ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తుందా వస్తలేదా అని తెలుసుకొని వచ్చేంత వరకు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. మళ్ళీ మీకు ఒకసారి హామీ ఇస్తున్నాం. ఒకటి ఐదు వందల రూపాయలు గ్యాస్ స్టార్ట్ కాగా చేసే బాధ్యత మనది. కానీ ఒక్కసారి మీరు ఆలోచించాలమ్మా, చేసుకుంటా మీరు ఒక్కటి ఆలోచించాలి. ఇప్పుడు ఏదైతే మీరు గ్రామీణ ఉపాధి హామీకి మనం వచ్చిండ్రో ఇది కాంగ్రెస్ పార్టీనే మొదలెట్టింది.
ఈ- ఈ పథకం కాంగ్రెస్ పార్టీనే మొదలెట్టింది. రేపు రేపు మీరందరి దయతోని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రేపు మనం అభ్యర్థిని గెలిపించుకుని తద్వారా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చి మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దీన్ని నాలుగు వందల రూపాయలకి గ్రామీణ ఉపాధి హామీకి చేస్తున్నారు. మీ దాంట్లో ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ హా పథకాన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. సో ఖచ్చితంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోవాలి, దీన్ని పెంచాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పదు. కాంగ్రెస్ పార్టీ.